ఏటా వరదలతో అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని లంక గ్రామాలు వణికిపోతున్నాయి. ఈసారి వచ్చిన వరదలతో గోదావరి లంక గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. వారం రోజులుగా ప్రజలు నీటిలోనే ఉన్నారు. అయితే ప్రస్తుతానికి గోదావరికి వరద ప్రవాహం తగ్గుముఖం పట్టింది. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని లంక గ్రామాలు ఇంకా జలదిగ్బంధంలోనే ఉన్నాయి. గ్రామాలను అనుసంధానం చేసే కాజ్వేలు, రహదారులు ముంపు బారిన పడుతున్నాయి. బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయి ఆయా ప్రాంతాల ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. లోతట్టులో ఉన్న కాజ్వేలు వరదల స్థాయికి మించి ఎత్తుగా నిర్మించాలని, కాజ్వేలు లేని చోట కొత్తగా నిర్మించాలని దశాబ్దాలుగా ప్రజలు కోరుతున్న పరిస్థితుల్లో మాత్రం ఎలాంటి మార్పు రాలేదు. ప్రజాప్రతినిధులు, అధికారులు కాజ్వేలు నిర్మిస్తామని చెబుతున్నా మాటలు నీటి మాటలుగానే మిగిలిపోతున్నాయి.
సార్ జనాలు లేరు సార్.
చూడలేదు.
బోట్లు బోట్లు ఉన్నాయండి
బాగా పని అంతకు ముందు పోయింది.
ఎగువ ప్రాంతాల నుంచి వరద ఉధృతి తగ్గుముఖం పట్టిన అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గౌతమి, వశిష్ఠ, వైనతేయ, వృద్ధ గౌతమి ఉపనదులు పొంగి పొర్లుతున్నాయి. దీంతో డెబ్బై ఐదు లంక గ్రామాలు వరదల్లో చిక్కుకున్నాయి. గ్రామాలకు వెళ్లే కాజ్వేలు పూర్తిగా నీట మునగడంతో స్థానికులు పడవలపై ప్రయాణం చేస్తున్నారు. లంక గ్రామాల ప్రజలు జలదిగ్బంధంలోనే గడుపుతున్నారు. అధికారులు సహాయక చర్యలు చేపట్టారు.
సార్. జనాలు లేరు సార్. బోట్లు బోట్లు ఉన్నాయండి.